నమస్తే, శిల్ప న్యూస్ కి స్వాగతం.
వేసే డబ్బా ఏడ పడుతుంది కూడా తెలుసు. ఏయ్ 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 సుబ్బా.
ఫోటోలు చూసి ఇలా కొవ్వు చెప్పులు వేసుకున్నారు అంటారు, అది కూడా అంటారు మళ్ళా.
చెప్పులు రావులేనా?
వస్తాయి.
పోయినా.
మామూలుగానా?
ఇద్దరికి.
చెప్పండి చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి. నాయ బ్రాహ్మణులకు మేలు చేసిన చంద్రబాబు నాయుడు గారు.
నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై.
నా దామన్న వెనక్కి రా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కలిసి నిన్న తీసుకున్నటువంటి నిర్ణయం నాయ బ్రాహ్మణులకు కళ్యాణకట్టలో పనిచేస్తున్నటువంటి వారికి 25,000 కనీస వేతనం వర్తింపచేయాలని చెప్పి చెప్పడం, దాన్ని అమలు చేయడం పట్ల మేము తిరుమల కళ్యాణకట్ట నాయ బ్రాహ్మణుల సంఘము, అలాగే ఉద్యోగుల సంఘము, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరి కళ్యాణకట్ట క్షురకుల సంఘం తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ప్రతి కళ్యాణకట్టలో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణులకే కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి క్షురకులకు కూడా ఈ వేతనాన్ని వర్తింపజేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా అన్ని పాలక మండలిలో సభ్యులుగా కూడా నియమిస్తామని చెప్పి చెప్పడం హర్షదాయకం. ఇది ఇలాగే కొనసాగితే యావత్ నాయ బ్రాహ్మణ వంశమంతా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి రుణపడి ఉంటుంది. కాబట్టి దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణుల పట్ల ఇంకా అభివృద్ధి బాటన వెళ్ళమని చెప్పి, అభివృద్ధి పదాన్ని తీసుకెళ్ళమని చెప్పి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి వినతిస్తున్నాం.
వెంకటేశాయ. ఈనాడు నాయి బ్రాహ్మణులకు వాళ్ళ జీవనోపాధిని, వాళ్ళ స్థితిగతుల్ని పరిశీలించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పెద్ద మనసుతో ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నాయి బ్రాహ్మణులకి కనీస వేతనం కింద 25,000 రూపాయలు ఇవ్వడానికి మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆమోదం తెలపడం జరిగింది. ఈ యొక్క నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయి బ్రాహ్మణుల యొక్క జీవితాల్లో వెలుగులు రాబోతున్నాయి. అందుకు గాను గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జీవితాంతం మీరు చేసినటువంటి మేలుని మర్చిపోమని, మీ వెంట మేము ఉంటామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాకు చేసినటువంటి మేలుకు గుర్తింపుగా మా యొక్క కృతజ్ఞతను వారి చిత్రపటాలకి పాలాభిషేక రూపంలో తెలియజేయడం జరిగింది. అలిపిరి పాదాల మండపం వద్ద 1001 టెంకాయ కొట్టి మరి స్వామివారికి మరింత మేలు మాకు చేకూర్చే విధంగా అది మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ ద్వారా మాకు మరింత మేలు చేకూర్చేలా చేయాలని కలియుగ శ్రీ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది.